TSRTC బస్ భవన్ ముందు ఆర్టీసీ నుంచి తొలగించిన, సస్పెండ్ చేసిన ఉద్యోగులు ధర్నా చేపట్టారు. తమ ఉద్యోగాలను పూర్తి స్థాయిలో తిరిగి ఇవ్వాలని కోరుతూ చిక్కడపల్లిలోని TSRTC బస్ భవన్ వద్ద నిరసన తెలిపారు. జీవో నంబర్ తొమ్మిది వందల ముప్పై ఎనిమిదిని వెంటనే అమలు చేసి తమ ఉద్యోగ హక్కులను పునరుద్ధరించాలని ఆర్టీసీ ఎండీకి వినతి పత్రం అందించారు. ఎండీ అందుబాటులో లేకపోవడంతో తమ సమస్యను నేరుగా వివరించే అవకాశం లేకపోయింది. దీంతో మరోసారి సమయం కేటాయించాలని కోరుతూ బస్ భవన్ అధికారులకు ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. నిన్న చిన్న చిన్న పరిపాలనా లోపాలు, స్వల్ప తప్పిదాల కారణంగా వందలాది మందిని రోడ్డున పడేయడం సమంజసం కాదని ఆర్టీసీ యూనియన్ ప్రధాన కార్యదర్శి రాజేందర్ తెలిపారు.
Victims union, victims association వర్ధిల్లాలి. Victims association, victims association, victims association.
ఈ తొలగించబడ్డ కార్మికులు ఎంతమంది అవుతున్నారో, కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సారీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చింది. ఆ డిసెంబర్లో వచ్చినాక అంతకన్నా ముందు ఎంతమంది ఉద్యోగస్తులను వాళ్ళు తొలగించారు, రెండేళ్ల కన్నా ముందు, ఏడాది కన్నా ముందు వాళ్ళ మొత్తం మందిని వాళ్ళని ఉద్యోగాలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా గవర్నమెంట్ ఒక జీవో ఇచ్చింది, Special Chief Secretary Transport Roads and Building, ఎవరు senior I A S officer Vikas sir ఇచ్చిండు. ఆయనకు రిపోర్ట్ ఎవరు ఇచ్చిండు? సంజయ్ కుమార్ సార్ ఇచ్చిండు. ఆ రిపోర్ట్ని ఏంటంటే ఆ జీవోని బేస్ చేసుకొని వీళ్ళందరినీ ఏంటంటే ఈ డెబ్బై మంది ముప్పై మంది కాకుండా వీళ్ళందరూ మొత్తం మందిని ఉద్యోగాలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఆడ కండక్టర్ ఆడ కండక్టర్లు ఏం చేశారంటే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళను తీసి పారేసిండ్రు. వాళ్ళు తిరగబట్టి రెండేళ్ళు అవుతున్నది. ఆ డ్రైవర్లు చాలా మంది ఏంటంటే ముప్పై ఏళ్ళ పైబడి ఉన్నారు. వాళ్ళు ముప్పై ఏళ్ళ సర్వీస్ కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఫ్రెష్ ఇస్తారా? ఇది చాలా అన్యాయం జరుగుతుంది. అటు ప్రభుత్వం ఇటు ఎండి కొత్తసారి ఏంటంటే దీన్ని దృష్టి పెట్టి ఒక్కసారి వీళ్ళందరినీ రీఇన్స్టేట్మెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళకి అప్పీల్ చేస్తాను.